మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకి మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. Jesus with us ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనకి ప్రశస్తమైనటువంటి చక్కని వాగ్దానము హృదయపూర్వకంగా మరి మనము రిసీవ్ చేసుకుని దైవ దీవెనలు పొందాలని ప్రభు నామములో మనవి చేస్తూ, దేవుడు ఈ రోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యిర్మీయా గ్రంథం 15వ అధ్యాయము 11వ వచనంలో చూద్దాము. చూడండి, అందుకు యెహోవా, నిశ్చయముగా నీకు మేలు చేయవలెనని నేను నిన్ను బలపరుచుచున్నాను. నాకు ఈ మాట చాలా ప్రోత్సాహకరంగా అనిపించిందండి. దేవుడు నాతో మాట్లాడారు, మీకు కూడా మరి దేవుడు ఈ రోజు అనుగ్రహిస్తున్నాడు. నిశ్చయముగా నీకు మేలు చేయవలెనని నేను నిన్ను బలపరుచుచున్నాను. బలపరచడం ఎప్పుడు బలపరుస్తారండి? మనం బలహీనతలో ఉన్నప్పుడు, మనం కృంగిన స్థితిలో ఉన్నప్పుడు, మనము నలిగిన స్థితిలో ఉన్నప్పుడు, ప్రభువా ఏంటయ్యా నాకేనా ఈ శ్రమలు, ఎందుకు నాకే ఈ లోటు పెట్టావు, నేను అన్నీ ఉన్నాయి అని నేను ఎంతో ఆనందపడుతున్నాను, సంబరపడుతున్నాను, ఎంతో సంతోషంగా ఉన్నాను, బట్ సడన్ గా నా జీవితంలో నాకంటూ ఏమీ లేని స్థితి అని నువ్వు బలహీన పడిపోతే మానసికంగా ఆలోచిస్తూ, ఉద్యోగం లేదు, ఆదాయం లేదు, లేదా కుటుంబ పోషణ సరిగా జరగట్లేదు, నువ్వు అనుకున్న గోల్ రీచ్ అవ్వలేకపోయావు. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనల్ని ఎప్పుడు దేవుడు బలపరుస్తాడంటే, మన బలహీనత ఏంటంటే మనం అనుకున్న గోల్ రీచ్ అవ్వలేకపోయినప్పుడు, మనం ఏ గోల్ అయితే పెట్టుకుంటామో ఆ గోల్ను రీచ్ అవ్వలేకపోయినప్పుడు మనం బలహీన పడిపోతుంటాం. సపోజ్ స్థానిక సంఘ పరిచర్యలో ఒక సేవకుడిగా నువ్వెంతో ప్రయాసపడుతూ కొన్ని ఆత్మలు రక్షించాలని ఎంతో ఎంతో ప్రయాసపడుతున్నావు, బట్ నీ గోల్ రీచ్ అవ్వలేకపోతున్నావు. అప్పుడు ఏమవుతామంటే మానసికంగాను శారీరకంగాను బలహీన పడిపోతుంటాం. దేవుడు మనల్ని అప్పుడు ఏం చేస్తుంటాడంటే ఆత్మలో మనల్ని బలపరుస్తూ ఉంటాడు. భయపడకు బిడ్డ, నేనున్నాను, నిన్ను ఎలాగైనా ఎందుకు నిన్ను బలపరుస్తున్నానంటే, బలపరిచే పరిస్థితులు ఎందుకు వస్తున్నాయంటే మనం బలహీనతలోకి వచ్చినప్పుడు కదా. ఆ బలహీనత ఆయన ఎందుకు తీసుకొస్తాడంటే ఇంకా పరిపూర్ణంగా దేవుణ్ణి తెలుసుకోవడానికి. ఇప్పుడు ఒక ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నాము, ఆ ఉద్యోగంలో నువ్వు ఫెయిల్ అయిపోయావు, లేదా ఒక వ్యాపారం చేస్తున్నావు, అందులో ఫెయిల్ అయిపోయావు. మనం ఈ యొక్క ప్రతి పనిలో ఏం చేస్తామంటే మన ఓన్ టాలెంట్ ఉపయోగిస్తూ ఉంటాం, మన జ్ఞానాన్ని, మన బలాన్ని, మన యొక్క ఇన్ఫ్లుయెన్స్ ని అంతా నేను నేను నా వల్లే జరిగింది అనుకుంటాం. కానీ నీ వల్ల ఏం జరగలేదు నాన్న, నేనే చేశాను అని దేవుడు నీకు చెప్పటం కోసం కొంత ఆలస్యం అవుతుంది, కొంత లేట్ అవుతుంది. బట్ నీకు శ్రేష్టమైన దాన్ని ఇవ్వటం కోసము ఆయన లేట్ చేసి పూర్తిగా నీ మీద ఆధారపడేటట్టు, ఆయన మీద ఆధారపడేటట్లు నిన్ను కంప్లీట్ గా ఆయన హ్యాండ్ వర్క్ లోకి తీసుకొని నిన్ను తరువాత బలపరుస్తాడు. అంతే కదండి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పనా, పేతురు గారు నీటిలో మునిగిపోతూ ఉన్నప్పుడు ఆయన నీటి మీద నడుస్తూ వస్తారు. వచ్చిన తర్వాత కంప్లీట్ గా హోప్స్ ఉన్నాయి, నేను నడుస్తాను అనే ధైర్యం వచ్చేసింది. వచ్చిన తర్వాత నడుస్తూ నడుస్తూ వచ్చి కొంత సమయంలో ఏమైపోతారు, మునిగిపోతూ ఉంటారు. మునిగిపోతూ ఉన్నప్పుడే అంటే నేను ఇంకా నేను నడవలేను అనే హోప్ కంప్లీట్ గా పోయిన తర్వాత అప్పుడు ప్రభువా నన్ను రక్షించు అన్నప్పుడు దేవుడు హ్యాండ్ ఇస్తాడు. అలాగే నీవంటూ పూర్తిగా చనిపోయే వరకు దేవుడు నిన్ను వదిలేస్తాడు. నువ్వు పూర్తిగా ఫెయిల్ అయిపోతున్నావంటే ఏంటంటే ఫెయిల్ అవ్వని, ఫెయిల్ అయిన తర్వాత దేవుడు తన చేతుల్లోకి తీసుకొని నిన్ను బలపరుస్తాడు. అందుకే దేవుడు ఈ రోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానం, నువ్వు ఆర్థిక పరంగా బలహీన పడిపోతున్నావా, ఒకవేళ కుటుంబ పరంగా బలహీన పడిపోతున్నావా, లేదా వ్యాపార పరంగా బలహీన పడిపోతున్నావా, మరి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉద్యోగంలో ఎలాగైనా నేను ఒక మంచి ఉద్యోగం సాధించి మంచి ఇల్లు కట్టాలి అని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ బలహీన పడిపోతున్నావా, నీలో ఉన్న ప్రతి ఆ యొక్క నీ మీద నీవు డిపెండ్ అయ్యేదంతా కూడా కంప్లీట్ గా పోయే వరకు దేవుడు నిన్ను అలా ఆపుతాడండి. ఇది నాకు దేవుడు ఈ రోజు తన ప్రత్యక్షత వాగ్దానం, ప్రత్యక్షత వాగ్దానంతో దేవుడు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము రిసీవ్ చేసుకోండి. ఇంకా ఎంతో ఎక్స్ప్లెనేషన్ నాకు ఇవ్వాలనిపిస్తుంది, బట్ చాలా టైం అవుతుంది కాబట్టి నేను ముగింపులోకి తెస్తున్నాను. నువ్వు పూర్తిగా బలహీనమైన ఏ విషయంలోనైనా సరే నువ్వు పూర్తిగా బలహీన పడిపోయిన తరువాత ఆయన నిన్ను బలహీనపరుస్తాడు. అప్పుడు ఏం చేస్తావు తెలుసా? ప్రభువా నువ్వు తప్ప నాకు దిక్కులేదయ్యా. యెహోషాపాతు కూడా అదే అంటాడు కదా, చుట్టూ సైన్యం వచ్చినా సరే అయ్యా ఎంత సైన్యం ఉన్నా సరే నీవే చేయాలా, మా దిక్కు నీవే, మా దిశ నీవే, మాకేమీ తోచకుండా నీకేమీ తోచకుండా ఉండేదాకా నేను దేవుడు వదిలేస్తాడండి. అప్పటి వరకు మనకి ఫెయిల్యూర్సే, నో సక్సెస్ అనేదే ఉండదు. తర్వాత ఆయన చేతుల్లోకి తీసుకొని ఆయన నిన్ను బలపరిచి మంచి శ్రేష్టమైనది ఇస్తాడు. కాబట్టి యోసేపు కూడా కష్టాలు పడే వరకు దేవుడు కష్టాలకే అప్పచెప్పాడండి. తర్వాత ఉన్నతంగా ఆశీర్వదించాడు, గట్టి ఆశీర్వాదం. ఆ విధంగా ఆయన నీకు నిశ్చయముగా మేలు చేయవలెనని నేను నిన్ను బలపరుస్తున్నాను. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనం చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ ఘనమైన తండ్రి, అయ్యా నిజముగా తండ్రి ఈ రోజు మాతో మాట్లాడావయ్యా, అందుని బట్టి నీకు వందనాలు. నిజంగా మేము బలహీన పడిపోతున్నామంటే, మేము ఫెయిల్ అయిపోతున్నామంటే, మేము సక్సెస్ అవ్వలేకపోతున్నామంటే, మేము ఎంత ప్రయాసపడినా నీ సన్నిధిలో అనేక ఆత్మలు రక్షించలేకపోతున్నామంటే, గ్రోత్ అవ్వలేకపోతున్నామంటే, ఏ విషయంలోనైనా మేము బలహీన పడిపోతున్నా సరే అది తరువాత నీ చేతుల్లోకి వస్తే అది బహుబలంగా విస్తరించి బహుగా అభివృద్ధి చెందుతుందని నీ యందు మేము మా యందు నువ్వు ఉన్నప్పుడు తండ్రి తీగ ద్రాక్షవల్లిలో ఉన్నప్పుడు ఫలించినట్లు బహుగా మేము ఫలిస్తామని తండ్రి నీవు మమ్మల్ని బలపరుస్తావని ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నిశ్చయముగా నీకు మేలు చేయవలెననే నేను నిన్ను బలపరుస్తున్నానని వాగ్దానం చేసినందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఎంతమంది నిరాశ నిస్పృహల్లో అయ్యా ఇంక నేనేం సాధించలేను, ఇంకా నా వల్లేమి కాదు, ఇంతే నా స్థితి, ఇక నా స్థితి మారదు అని దిగులు, చింత, వేదన, కన్నీటిలో, దుఃఖంలో ఉన్న బిడ్డలకు తండ్రి ఈ రోజు మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ అయ్యా ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలు, అయ్యా గృహాలు లేని బిడ్డలకు గృహాలు, అయ్యా మూయబడిన గర్భాలను తెరవండి ప్రభా. భారతదేశంపై నీ అభిషేకం ఉంచండి తండ్రి. అయ్యా ఎంతో మంది చదువుకొని ఖాళీగా ఉన్నారు, అటు బిడ్డల మానసిక ఒత్తిడి నుంచి విడుదల దయచేయమని ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, చిన్న బిడ్డలయ్యా ఎంతో మందికి వైరల్ ఫీవర్స్ ప్రభా, అయ్యా ప్రతి హాస్పిటల్ అంతా కిటకిటలాడిపోతుంది తండ్రి. ప్లీజ్ ప్రభా, ఈ జ్వరాల నుంచి బిడ్డలకు విడుదల దయచేసి యేసు నామములో తండ్రి సంపూర్ణమైన స్వస్థత దయచేయమని, అయ్యా ప్రతి వాతావరణాన్ని మీ స్వాధీనంలో ఉంచుకొని అయ్యా తగిన వర్షమును భూమికి దయచేసి రైతుకు పంటకు తగినటువంటి అయ్యా చక్కని వాతావరణం ఉండునట్లు సహాయం దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించుగాక. God bless you. Praise.